అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు కోరుకున్న స్త్రీ మీ వ్యాపారం మరియు అభివృద్ధి చూసి వచ్చి మీ కాళ్ళ వద్దకు పడుతుంది. కానీ మీరు మాత్రం మీ వ్యాపారం మరియు అభివృద్ధిని ఆపకండి. వ్యక్తిగత జీవితాన్ని పెంచాల్సిన అవసరం ఉంది. పాత విషయాల వల్ల ముఖ్యమైన సమయం వృధా కాదని గుర్తుంచుకోండి. మీరు లక్ష్యం పరిష్కారాల గురించి జాగ్రత్తగా ఉండాలి. కెరీర్ సమస్యలను అధిగమించడానికి సీనియర్ అధికారులకు మద్దతు ఇస్తారు. భాగస్వామి మరియు మధ్య సంబంధం మెరుగవుతుంది. కారణంగా కుటుంబం యొక్క వాతావరణం కూడా సానుకూలంగా ఉంటుంది. ఆరోగ్య సమస్యలు పనుల విజయవంతం అవుతాయి. ఆస్తి ప్రయోజనం పొందుతుంది. ఆదాయం మంచిగా నిర్వహించబడుతుంది. మధ్యాహ్నం పూట ఖర్చు కూడా పెరుగుతుంది. ప్రణాళికలు విఫలం కావచ్చు. సమయం నుండి మీరు ఈ రోజు సమయం నుండి ప్రయోజనాన్ని పొందే అవకాశాలు చేస్తారు. ప్రయాణం చేయొచ్చు. వైవాహిక సంబంధాలు తీపిగా మారే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ రోజు మీరు పాజిటివ్ ఆలోచనల దగ్గరగా ఉండాలి. పాజిటివ్ గా ఆలోచించాల్సి ఉంటుంది. నెగిటివ్ ఆలోచనలు దరిచేరనివ్వకండి. మరియు మీ సమస్యల దేనినైనా పరిష్కారం అనేది పొందగలుగుతారు. మరియు మీ విశ్వాసంతో పూర్తి శక్తితో మీ చర్యలను సరిగ్గా చేస్తారు. ఇంటి ఆనందానికి సంబంధించిన వస్తువులను కొనడానికి ఖర్చు జరుగుతుంది. దీని కారణంగా బడ్జెట్ క్షీణిస్తుంది. ఒక ముఖ్యమైన అంశాన్ని కోల్పోయే లేదా దొంగలించే అవకాశం కూడా ఉంది. పిల్లల కార్యకలాపాలు మరియు అనుబంధాన్ని పర్యవేక్షించడం చాలా ముఖ్యం. అతని మార్గదర్శకం చేస్తూ ఉండాలి. వ్యాపార ఆధారిత సంబంధాల్లో బిజీగా ఉన్నందున వ్యాపార పనులలో కొంత అంతరాయం అనేది కలుగుతుంది. చాలా పని సమయానికి పరిష్కరించబడుతుంది. ఎక్కడి నుండో వచ్చినటువంటి పనులు కూడా, నిలిపివేసినటువంటి పనులు కూడా ఈ రోజు పూర్తవుతాయి. ఉపశమనం పొందుతారు. వ్యాపారానికి సంబంధించి ప్రత్యేకమైన ఆధారిత ప్రయాణం చేయవచ్చు. వైవాహిక సంబంధాల్లో చిన్న ప్రతికూల విషయాల పట్ల ఇల్లు క్షీణించవచ్చు. ప్రేమ వ్యవహారాల వల్ల ప్రేమ వ్యవహారాలలో జాగ్రత్తగా ఉండాలి. ఈ రోజు ప్రభావం అనేది ఆరోగ్యంపై పడుతుంది. ఆ అదృష్టం కారణంగా పైని నిర్ణయించుకోవడం ప్రారంభించడం జరుగుతుంది. ఊహించిన దానికంటే చాలా రెట్లు ఎక్కువ ఖర్చు చేసే అవకాశం కనిపిస్తుంది. మీ నష్టానికి అవకాశం కూడా ఉంది. స్థిర ప్రణాళిక గురించి ఇతరులతో చర్చించవచ్చు. మీ పదాలను ఏకాంతంలో పరిగణలోనికి తీసుకోవడం ద్వారా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడం సులభం. ఇది నిర్ణయానికి అమలు చేయడానికి సమయం అయితే పడుతుంది. కెరీర్ పరంగా సంబంధిత సమస్యలను అధిగమించడానికి మీ నిరీక్షణ ప్రకారం కష్టపడాల్సి ఉంటుంది. ఇక ప్రేమ సంబంధం చూసినట్లయితే కారణంగా జీవితంలో పనుల విజయం సాధిస్తారు. ఆస్తి ప్రయోజనం పొందుతారు. ఆదాయం నిర్వహించబడుతుంది. మధ్యాహ్నం తర్వాత ఖర్చు పెరుగుతుంది. ప్రణాళికలు అయితే విఫలం కావచ్చు. సమయం నుండి మంచి సమయం అనేది దాని నుండి ప్రయోజనం పొందుతారు. రాజకీయ సామాజిక సంబంధాలకు సరైన మద్దతు అనేది లభిస్తుంది. ఇంట్లో మెరుగుదల ప్రణాళిక ఉంటే అప్పుడు వారికి సంబంధించి వాస్తుకు సంబంధించినటువంటి నియమాలను కూడా పాటించాల్సిన అవసరం ఉంది. గ్రహాల స్థానం అయితే చెబుతోంది. స్థానిక విషయాలను చూసినట్లయితే అత్తమామయ్యల నుండి ఒక రకమైన వాదన అయితే ఉండవచ్చు. పురుషులలో కొందరు మీ సంబంధాలను పాడు చేస్తారు. అలాగే మీ స్నేహితులను నిగ్రహించండి. లక్కీ సంఖ్య 100, లక్కీ కలర్ అయితే బ్లూ.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.